Hello all of my viewers, శుభోదయం. ఈ చక్కటి పుష్పాలు చూపిస్తూ మీకందరికీ నేను శుభోదయం తెలియజేస్తున్నాను. నేను బయటకు వచ్చి ఇవన్నీ ఇప్పుడు మా ఫ్రంట్ యార్డ్లో ఉన్న పూలేను. నేను బయటకు వచ్చి 4 డేస్ అయిపోయినట్టుంది. ఈరోజు ఏప్రిల్ 15. ఇన్ని పూలు వచ్చేసినాయి అని అసలు నేను <laughs> చూడనే లేదు. ఎంత ఆనందంగా ఉందో మా ఫ్రంట్ యార్డ్ అంతా. ఇవన్నీ మా కోడలు ఇంట్రెస్ట్ తోటి పెట్టుకున్నవేను. ఇవి పెట్టి అప్పుడే 4 ఏళ్ళు అయిపోయినట్టుంది. చాలా ఇంకా బాగా వచ్చేస్తాయి అన్నీ రకరకాల పూలు. అందుకని నేను ఇంక అసలు ఈ పూలన్నీ వచ్చినప్పుడు కొనిపించుకోనేమిని. ట్యూలిప్స్ వచ్చేస్తున్నాయి. బ్యాక్ యార్డ్లో వచ్చినాయి చూశాను, కానీ నేను <laughs> ఫ్రంట్ యార్డ్కి వచ్చి చాలా 5 రోజులు అయిపోయినట్టుంది. ఎంత వండర్గా అనిపిస్తుందో నాకు ఇవాళ. ఇవాళ సూర్యభగవానుడు, ఇవాళ మూడో రోజు సూర్యభగవానుడు బాగానే వస్తున్నాడు, కానీ గాలి మాత్రం చలిగాలి చలిగాలి. ఇంత బాగా వచ్చేసినాయి సడన్గాను. ఇప్పుడు మనవలకి ఇద్దరికి కూడా స్ప్రింగ్ బ్రేక్ 1 వీక్. సోమవారం నుంచి మళ్ళా వచ్చే సోమవారం అన్నమాట. ఇవాళ మాకు మంగళవారం, మీకు బుధవారం పొద్దున్నే, మాకు మంగళవారం సాయంత్రం. ఎంత ఆనందం పట్టలేక నేను ఇప్పుడు ఫోన్ తెచ్చుకున్నాను. అసలు ఎలా ఉందో బయట వాతావరణం చూద్దామని ఫోన్ తెచ్చుకుని తీస్తున్నాను అనమాట. అబ్బో, ఇంత చిన్న చిన్న ఎల్లో ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. అక్కడ గార్డెనర్స్ వచ్చి ఎదురింట్లోనూ గార్డెనింగ్ అంతా చేస్తున్నారు, లాన్ మూవర్స్. అందుకని ఆ సౌండ్లన్నీ బాగా వస్తున్నాయి. ఇగ్నోర్ చెయ్యండి, ఎందుకంటే మళ్ళా నేను చలిగాలి బాగా ఉంది, పిచ్చి గాలి, చలిగాలి అయితే లోటు లేదు, విపరీతంగా ఉంది. కాకపోతే ఇంకా నాకు మళ్ళా బయటకు ఎప్పుడు వస్తాను అని నేను చెరీ బ్లాసమ్ అని చూపించాను కదా మా చెట్టు. ఇప్పుడు చూడండి, మొత్తం అన్ని పూలన్నీ రాలిపోయి మొత్తం అన్ని ఆకులు చిగుళ్ళతోటి ఇది ఎంత మారిపోయిందో. ఇప్పుడు స్ప్రింగ్ వచ్చేసింది. చాలా విచిత్రంగా మారిపోతూ ఉంటుంది ఇక్కడ వాతావరణం అంతాను. ఎండ ఎండే, సూర్యభగవానుడు అయితే చాలా బ్రైట్గా ఉన్నాడు, కానీ చలిగాలి చలిగాలి అలా ఉంటుంది బయటకు రావాలంటేను.
మొత్తం అంతా నిర్మానుష్యంగా ఉంటుంది. పిల్లలు మాత్రం ఇప్పుడు వస్తారు బయటికి. స్ప్రింగ్ కదా, బయటకు వచ్చి వాకింగ్ చేసుకునేవాళ్ళు, సైక్లింగ్ చేసుకుంటారు. అబ్బో, ఇక్కడ ఎవరింట్లోనో ఎంత బాగా వచ్చేసినాయో ట్యూలిప్స్. మాకు ఆపోజిట్ హౌస్ అది. ఇప్పుడు మొదలైనవి కదా ఎండలు, అందుకని అందరూను మొత్తం గార్డెన్ వర్క్ అంతాను చేయించుకుంటారు. ఇంకా ముందే కొంతమందికి అయిపోయింది. ఈ లాన్ అంతాను పాడైపోతుంది. మళ్ళా అదంతాను కొత్తది మాకు చేసేసారు బ్యాక్ యార్డ్ అంతా నిన్న. కొత్తది అంతాను పెట్టించుకుంటారు. పాతదంతా తీసేసి ఎక్కడైతే అలాగ ప్యాచెస్ లాగా అయిపోతుందో అలాగా. ఈ ఎల్లో చిట్టి చిట్టి పూలు చూస్తే <laughs> ఎంత ఎంత ముచ్చటగా ఉంటాయో. ఇంకా కొన్ని పోయినాయి. లాస్ట్ ఇయర్ అయితే ఇంకా చాలా రంగులు వచ్చేసినాయి. ఇక్కడ కూడా ఒకటి బుష్ ఉండేది, లేదు పోయింది. పోతూ ఉంటే మళ్ళాను బాగా ఎక్కువ మా కోడలికి ఈ ట్యూలిప్స్ అయితే బన్నీస్ వచ్చేస్తాయి. వచ్చేసి మొత్తం అన్నీ పీకి పారేస్తాయి, తినేస్తాయి సగం. కాకపోతే అవి భూమి లోపల ఉండిపోయి మళ్ళాను సీజన్ వచ్చేసరికి వచ్చేస్తాయి కదా, అందుకని మళ్ళా మళ్ళా పెట్టే పని ఉండదు. పైవన్నీ పీకేస్తాయి. రాత్రిపూటే వస్తాయి ఎక్కువ, పగలు రావు బన్నీసు. ఎంత విచిత్రంగా మారిపోయిందో అనిపిస్తుంది సడన్గా ఇప్పుడు. ఈ పూలైతే చాలా రంగులు అదిగో ఉన్నాయి. పింక్ ఉంది, ఇప్పుడు ఇంకా పోయినట్టున్నాయి, లేకుంటే వస్తాయో ఇంకాను. పింక్ ఉంది, ఎల్లో ఉంది, ఇప్పుడు రెడ్, 3 రంగులు ఉన్నాయి. కొనుక్కుంటే ఎన్ని దొరకవు, దొరుకుతాయి కదా. కానీ మన ఇంట్లోనూ పూసినవి కష్టపడి దీనికి సేవ చేసి మా కోడలు ఈ బన్నీలు పాడు చేయకుండా కాపాడినాయి కాబట్టి వీటికి ఇంత విలువ అన్నమాట. వృక్షరాజమా సుఖీభవ, సుఖీభవ, సుఖీభవ. నిన్ను చూసి ఆనందించటానికి కళ్ళిచ్చిన భగవంతుడికి, పరమాత్మకి నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. మీ జీవితం ఎంత ధన్యమో కదా. మిమ్మల్ని చూసినంతలోనే మాకు ఇంత ఆనందం కలుగుతుంది. ఒక్క పువ్వు అయినా సరేను, అటువంటివి ఇన్ని పూలు చూసే యోగం ఉంది ఈ కళ్ళకి. ఇంతకన్నా ఇంకేం కావాలి నాకు? ఓ పుష్పరాజమా సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. మా కన్నులకి మా మనసుకి ఇంత ఆనందాన్ని కలిగిస్తున్నందుకు మీకు కృతజ్ఞతా నమస్కారాలు, ధన్యవాద నమస్కారాలు నేను తెలియజేసుకుంటున్నాను పుష్పరాజమా. Thank you God, thank you God.
ఇన్ని ఆనందాలు ఇలాగా పొందే జీవితాన్ని ప్రసాదించినందుకు భగవంతుడా, పరమాత్మ, సర్వాంతర్యామి, అతీత శక్తి, అద్భుత శక్తి, విశ్వమంతా వ్యాపించి ఉన్న ఓ అద్భుత శక్తి, నీకు శతకోటి కృతజ్ఞత నమస్కారాలు. ఇదండి ఇవాళ నేను బయటకు వచ్చినందుకు నా కన్నుల పండుగ అయిన అన్నీని నేను నా కెమెరాలో నేను బంధించేసుకున్నాను. ఇవే నా హాబీస్ అన్నీని. ఇలాగే నేను కాలం గడుపుతూను అన్నీ ఉన్నాయన్నీ ఎంతవరకు ఏంటి ఆనందించగలము అని చూసుకుంటూ వెతుక్కుంటూ ఉంటాను. మొత్తం అంతా నిర్మానుష్యంగా ఉంది. ఎండ బాగానే ఉంది. ఆయన వెళ్ళిపోయాడు. నేను సరిగ్గా వీడియో తీసినప్పుడు వచ్చినట్టున్నాడు. అయిపోయింది, లాన్ మూవర్స్ వెళ్ళిపోయారు. ఇప్పుడు టోటల్గా ఇది మాది పోస్ట్ బాక్స్. ఇప్పుడు ఆ తర్వాత ఈ చెట్లన్నీ ఫాల్ కలర్స్గా మారిపోతాయి అన్నమాట. చెట్లు ఆకులే ఏకంగా ఎర్రగా తయారైపోతాయి. ముందు పసుపు, ఆ తర్వాత రెడ్, మళ్ళీ ఆ తర్వాత అన్నీ రాలిపోతాయి, మోడులు అయిపోతాయి. ఇలాగ కాలాలు ఫాల్ కలర్స్ అంటారు అప్పుడు ఆ చెట్లు అన్నీని. లాస్ట్ ఇయర్ అయితే బాగా వాకింగ్కి వెళ్ళి చాలా పెట్టుకున్నాను ఇలాగా తీసేసుకుని. ప్రకృతిని చూస్తే ఎంత ఆనందిస్తానో నేను. ఇది మొత్తం కంప్లీట్ సియాటిల్ అంతా గ్రీనరీ, గ్రీనరీ, గ్రీనరీ. తర్వాత వానలు, ఎక్కువ వానలు ఉంటాయి. అందుకనే భయపడిపోతారనమాట సియాటిల్ అంటే, అమ్మో చలి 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 అని. మోస్ట్లీ స్నో పడుతుంది బాగాను. డిసెంబరు, జనవరి, 4 years back, 3 years back ఫిబ్రవరిలో కూడా, ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కూడాను పడింది. చాలా ఎక్కువ పడింది ఏకంగాను. అందుకని చాలామంది మాలాంటి పెద్దవాళ్ళు అయితే అసలు ఉండలేరు, భయపడిపోతారనమాట, బాబోయ్ సియాటిల్లో ఉంటున్నారా మీరు అని. ఇలాగే ఉంటుంది వాతావరణం. తట్టుకుని ఉంటున్నాం మేము ఇప్పటిదాకాను. ఇవాళ మంగళవారం, ట్రాష్ క్యాన్లన్నీ పెట్టాలి. వచ్చి కలెక్ట్ చేసుకుని ట్రాష్ వెళ్ళిపోతారు. మాకు ఎదురింట్లో వాళ్ళవి ట్యూలిప్స్ చాలా బాగా వచ్చేసినాయి మొత్తం. బయట ఉన్నవి ఏమైనా సరే అభ్యంతరం లేదు, తీసుకోవచ్చు చెట్లకి పుట్టలకి. మనుషులకైతే తీయకూడదు వీడియోలు. ఎంత బాగున్నాయో, ఒకటే రంగు పెట్టుకున్నారు. Okay, all of my dear viewers, thank you so much for watching my videos. Thank you so much.